తెలియజేస్తూ ఉన్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్నారులు
హాజరైన అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరు
మరియు ఎముకల కీళ్ళ డాక్టర్ గారి సలహాలు కావాల్సిన వారు దయచేసి మెడికల్ క్యాంప్ వద్దకు వెళ్ళి అక్కడ డాక్టర్ గారి సలహా తీసుకొని బీపీ, షుగర్, అదేవిధంగా మెడిసిన్ కూడా అందుబాటులో ఉంది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భక్త మహాశయులకు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ రోజు.
మీరు వేదిక మీద ఉన్న వాళ్ళు వేదికను రెడీ చేసుకోవచ్చు. అందరూ నమస్కారం చేసుకున్నామా? అందరూ ఆశీర్వాద మంత్రం చదువుతున్నారు. శతమానం భవతి. శతమానం భవతి శతాయ పురుష శతే.
ఫస్ట్ నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుటకు ప్రధానంగా నా తల్లిదండ్రులు. అంటే సనాతన ధర్మం అంటున్నామండి. సనాతన ధర్మం అంటే ఏంటి? మన జీవన విధానమే. అది మా తల్లిదండ్రులు ఎలా ఉన్నారో ఈరోజు నేను అలానే ఉంటున్నాను. ప్రధానంగా ఏంటంటే మన భారతీయ జనతా పార్టీ ఉమెన్ ప్రధాన కార్యదర్శి విజయరావు గారు అండ్ then అందరూ కూడా ఈ మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దీన్ని జయప్రదం చేయడానికి వాళ్ళే అండి ప్రధాన కారణం. నాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు 50 లక్షల గోమాతలతోటి నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత 50 లక్షల స్త్రీలకి ఒక ఉపాధి కూడా కల్పించాలనేటువంటి ఉద్దేశం అండి. 50 లక్షల గోమాతలు అంటే ప్రతి స్త్రీకి ఒక గోవుని ఇచ్చి వాళ్ళకు ఒక గోమాత వల్ల ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశమే భారతీయ జనతా పార్టీ మేడం గారు వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు ఆ విషయంలో. అంటే నా ఆలోచన అది ఉంది. వారు కూడా మోడీ గారి దగ్గర దాకా ఈ విషయాన్ని తీసుకెళ్లాలని 50 లక్షల స్త్రీమూర్తులు అందరూ కూడా మోడీ గారికి చాలా కృతజ్ఞతలు అవుతారు. ఈ విషయం తప్పకుండా మోడీ గారు గ్రహించి వారు ఇలా ఈ కార్యక్రమానికి దీనికి సపోర్ట్ చేస్తారని నేను చాలా ఆశిస్తున్నాను. తర్వాత అండి, దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు అంటే ఒక రాష్ట్రానికి 2,000 గోశాలలు, ఒక రాష్ట్రానికి 2,000 గోశాలలు అండి. ఒక గోశాలలో 100 గోమాతలు అంటే 100 మంది స్త్రీమూర్తులకి అలాట్ చేస్తామండి. అది మన కాన్సెప్ట్. కాబట్టి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తారని నేను ఎంతో ఆశిస్తున్నాను. Thank you అండి, అందరికీ thank you.